నా ప్రియమైన బిడ్డ, నీ గుండెలో దాచుకున్న నొప్పి నాకు తెలిసినదే. నువ్వు మౌనంగా పడుకున్నప్పటికీ నీ కన్నీరు నా కళ్లలో కనిపిస్తుంది. నీ బలహీన శరీరం నిన్ను అలసింపజేస్తున్నప్పటికీ నువ్వు ఒంటరిగా లేవు. నీ ప్రతి శ్వాసలో నేను నీతో ఉన్నాను. నువ్వు ఆలోచిస్తున్నావు, నా ఆరోగ్యం ఎప్పటికి తిరిగి వస్తుందా? నా గాయాలు ఎప్పుడైనా నయమవుతాయా? కాని విను నా బిడ్డ, నా వాక్యం జీవమును ఇస్తుంది. నేను చెప్పుచున్నాను, నేను నీ వైద్యుడను, నేను నీ స్వస్థతను. నీ ఎముకలు బలహీనమైనా నేను వాటిని బలపరుస్తాను. నీ రక్తంలో నూతన జీవం నింపుతాను. నీ నరాలు అలసిపోయినా వాటిలో మళ్లీ శక్తి ప్రవహింపజేస్తాను. నువ్వు నడవలేకపోయినా నేను నీ పాదాలను నిలబెడతాను. నువ్వు నిలబడలేకపోయినా నా చేయి నీకు ఆత్మవిశ్వాసమును ఇస్తుంది. భయపడకు నా బిడ్డ. ప్రతి రాత్రి చీకటిలో నువ్వు నిశ్శబ్దంగా విలపిస్తున్నావు. ఆ నిశ్శబ్ద కంఠం నా చెవిలో ప్రార్థనగా వినిపిస్తుంది. నీ మనసులో దాచుకున్న భయం, ఆందోళనను నేను తొలగిస్తున్నాను. ఆ బరువైన ఆలోచనలను నా కాళ్ల దగ్గర వదిలేయి. ఎందుకంటే నా శాంతి నీ హృదయాన్ని నింపుతుంది. నా సాంత్వన నీకు నూతన బలాన్ని ఇస్తుంది. నా స్వరము నీ ఆత్మలో చెప్పుతోంది, నేనున్నాను, భయపడకు నా బిడ్డ, నేను నీతోనే ఉన్నాను అని. నీపై నా చేయి ఉంది. నీ శరీరంపై నా జీవం ప్రవహిస్తోంది. నీ చుట్టూ ఉన్నవారు నిన్ను ఓదార్చలేకపోయినా నా వాక్యమే నీకు మందు. నా వాగ్దానమే నీకు ఆశ. నా ప్రేమే నీకు బలము. నువ్వు రేపటిని చూసి భయపడకు. నీ ఆరోగ్యం మళ్లీ కాంతిని పొందుతుంది. నీ గుండె ఆనందంతో నిండిపోతుంది. నీ కాళ్లు మళ్లీ బలపడతాయి. నీ పెదవుల నుండి కృతజ్ఞతా గీతం ఎగసిపడుతుంది. నేను నిన్ను విడువను. గుర్తుపెట్టుకో నా బిడ్డ, నువ్వు నిస్సహాయుడివి కాదు. నువ్వు విడిచిపెట్టబడిన వాడివి కాదు. నువ్వు నా ప్రియమైన వాడివి. నిన్ను నయం చేయడమే నాకు ఆనందం. ఈ క్షణం నుండి నీ శరీరంలో నూతన జీవం ప్రవహించబోతుంది. నీ రక్తంలో శక్తి ప్రవహిస్తుంది. నీ మనసులో శాంతి స్థిరమవుతుంది. నీ ఆత్మలో ఆనందం ఉప్పొంగుతుంది. ఎందుకంటే నేను నీ ప్రభువును, నీ వైద్యుడను, నీ ప్రాణాధారుడను. కాబట్టి ధైర్యంగా ఉండు నా బిడ్డ. నువ్వు బలహీనమైనప్పటికీ నేను నిన్ను బలపరుస్తున్నాను. నువ్వు వ్యాధితో పోరాడుతున్నప్పటికీ నేను నీకు విజయం ఇస్తున్నాను. నా వాగ్దానం ఇదే, నేను నిన్ను స్వస్థపరచుదును.